హలో అండి, మీరు LIC Bima Sakhi అవ్వాలి అనుకుంటున్నారా? అర్హతలు ఏంటి? నెలకి ఎన్ని పాలసీలు కట్టించాలి? పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. Bima Sakhi అనేది మహిళలకు ఎల్ఐసిలో ఏజెంట్ అవ్వడానికి ఒక అద్భుత అవకాశం. మీకు అదనపు ఆదాయం, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ మరియు ట్రైనింగ్ అందుతుంది. బీమా సఖిగా జాయిన్ అవ్వాలి అనుకుంటే వయసు 18 నుండి 70 సంవత్సరాలు లోపు ఉండాలి. విద్యార్హత కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత అయ్యుండాలి. ఎల్ఐసిలో ఇప్పటికే ఏజెంట్గా ఉన్న ఉద్యోగి బంధువులు అయినా అర్హులు కాదు. మీరు అర్హులు అయితే ముందుగా ఎల్ఐసి ఆఫీస్ లేదా ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఎల్ఐసి ఆఫీస్ వాళ్ళు మీరు సబ్మిట్ చేసిన ఫారం పరిశీలించి మిమ్మల్ని ఆఫీస్కు పిలుస్తారు. ఆ తర్వాత 10 నుంచి 15 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. అది కంప్లీట్ అవ్వగానే అసెస్మెంట్ టెస్ట్ అనగా IC38 Exam ఉంటుంది. ఎగ్జామ్ ఫీజు 500 ఉంటుంది. ఈ ఎగ్జామ్ 50 మార్కులకి ఉంటుంది. మీకు 35 మార్కులు వస్తే నే ఎగ్జామ్ క్వాలిఫై అవుతారు. క్వాలిఫై అయిన వారు మహిళా కెరీర్ ఏజెంట్గా నియమింపబడతారు. మీరు జాయిన్ అయిన వెంటనే పాలసీలు కట్టించడం ప్రారంభించాలి. మొదటి సంవత్సరంలో కనీసం 24 పాలసీలు మరియు Commission ₹48,000 రావాలి. రెండు షరతులు పూర్తి చేయాలి. ప్రతి పాలసీకి 25% Commission వస్తుంది. మీకు Stipend మొదటి సంవత్సరం 7,000, రెండవ సంవత్సరం 6,000, మూడవ సంవత్సరం 5,000 వస్తుంది. అయితే ఇది ఖచ్చితంగా పాలసీలు కట్టిస్తేనే వస్తుంది. మీరు మొదటి సంవత్సరం ప్రతి నెల రెండు పాలసీలు కట్టించాలి. Commission 4,000 రావాలి. ఒకవేళ మీరు మొదటి నెల కట్టించలేకపోతే మీకు Stipend రాదు. రెండవ నెల 2 పాలసీలు కట్టిస్తే మీకు 4,000 Commission మరియు Stipend 7,000 కలిపి ₹11,000 వస్తుంది. రెండో సంవత్సరం మీరు ఇంతకుముందు కట్టించిన పాలసీస్ ఇన్ఫోర్స్ ఉండాలి అంటే ముందుగా అమ్మిన పాలసీలలో కనీసం 65% యాక్టివిటీ మెయింటైన్ చేయాలి. ఇంకా పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్తో బ్లాగ్ ఉంది, చూడండి. మీకు పూర్తి అవగాహన వస్తుంది. మీకు వాక్ చతుర్యాం, పాలసీలు కట్టించగలను అనే నమ్మకం ఉన్న మహిళలు అందరికీ ఇది మంచి అవకాశం. Thanks for watching. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.